నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇగో ఈరోజు మన ఛానల్లో చికెన్తో చేస్తున్నాను, రండి చూపిస్తా. చికెన్ బైట్స్ అని రెస్టారెంట్ స్టైల్. అదే రెస్టారెంట్కి వెళ్తే మనకి చాలా అవుద్ది. మనం చక్కగా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇంట్లో చక్కగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. రండి, ఎలా ఏమేం కావాలో చూపిస్తాను. ఇదిగో అమ్మా కావాల్సిన పదార్థాలు. చికెను బోన్లెస్ అనమాట. చిన్న చిన్న బోన్స్ ఉన్నా పర్వాలేదు కానీ బోన్లెస్ అయితే బాగుంటుంది. ఇగో ఇంట్లో కావాల్సినవన్నీ చూడండి. ఇగో సోయా సాసు ఒక స్పూన్ వేసుకుందాం. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ధనియాల పొడి, ఇదిగో మిరియాల పొడి, కారం మనకి టేస్ట్కి తగ్గట్టు మన కారం తినేదాన్ని బట్టి, ఉప్పు సరిపడినంత, కొంచెం మైదా పిండి, కొద్దిగా కార్న్ఫ్లోరు. ఇదిగో అమ్మా ఈ మొక్కజొన్న ఈ కాంప్లెక్స్లు ఇవి వేసుకుని నలిపేసి దీనికి వేద్దాం. ఒక గుడ్డు. ఈ గుడ్డు అవి ఏం చేయాలో నేను తర్వాత చూపిస్తాను. ముందు ఇవన్నీ కలిపేసుకుందాం. వేసుకుని చికెన్ ముందే కడిగి పెట్టానమ్మా. మనకు టైం ఉంటే చక్కగా పెట్టుకోవచ్చు. నేను ఫ్రిడ్జ్లో పొద్దున్నే తెప్పించి పెట్టించేసాను. ఇప్పుడే కడిగి వాడ వాడేసాను అనమాట, తడి లేకుండా. ఒకటి ఒకటి కలుపుకుందాం రండి. ఇదిగో సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. మిరియాల పొడి, తెల్ల మిరియాల పొడి, ఇది ఏదైనా వేసుకోవచ్చు, నల్లది కానీ తెల్లది కానీ. స్పూను
తీసి ఒక దీంతో.
అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోమ్మా సోయా సాస్ ఒక్క స్పూన్ వేసుకుందాం. ఇలా మీరు అన్నీ కలిపేసి కూడా పెట్టుకుని ఒక గంట రెండు గంటలు పెట్టుకోవచ్చమ్మా, అది కూడా బాగుంటుంది. మీకు చూపించాలని నేను ఇలా అన్నీ కలపలేదన్నమాట. కార్న్ఫ్లోర్ చికెన్ తడి లేకుండా చూడండి, తడి ఉంటే మళ్ళీ పిండి అది ఎక్కువ పట్టేస్తుంది కదా, తడి లేకుండా ఉంటే బాగుంటుంది. మైదా పిండి ఇగో ఇట్లా కలుపుకుని పెట్టుకోవాలి చక్కగా. అంతా దీనికి పట్టాలన్నమాట, అంతా సరిపానంగా పట్టాలి ఉప్పు కారం అన్నీని. తర్వాత చూపిస్తానండి గుడ్డు కొట్టి. ఇదిగో అమ్మా గుడ్డు, దీనిలో లైట్గా సాల్ట్ వేద్దాం. కొంచెం సాల్ట్ వేసాను కదా, కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను. ఇదిగో అమ్మా ఇవి ఉన్నాయి కదా, మనం చక్కగా దీన్ని నలుపుకుందాం.
ఇదిగో కాంప్లెక్స్ని చక్కగా సన్న సన్నగా నలుపుకుందాం. వాటికి అంటుకోవాలి మనకి. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇక అమ్మాయి ఇలాంటి ఒక్కొక్క ముక్క తీసి దీంట్లో దీంట్లో ముంచి
ఎగ్లో ముంచాలా?
ఎగ్లో ముంచాలి. ఈ స్పూన్ అయితే ఎగస్ట్రా ఉన్నది అంతా పోద్ది, ఫోర్క్ స్పూన్ అయితే. ఇదిగో ఇట్లా ఇట్లా అంటే మనకి అంటుకున్నాయి అంటుకుంటే ఉట్టి ఊడి వచ్చేస్తాయి. ఇట్లా పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం.
రెస్టారెంట్లో ఖర్చు పెట్టేదానికన్నా ఇంట్లో ఇలా చేసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది.
రెస్టారెంట్లో ఫ్యామిలీ వెళ్ళిందంటే వేలతో అయిపోతాయి.
నానబెట్టుకుంటే త్వరగానే అయిపోద్ది అనుకుంటా.
నానబెట్టాలి, పెట్టుకోవాలి. చక్కగా దాంట్లో వేసుకుని గుడ్డు దాంట్లో దీంట్లో దొలిచ్చేస్తే మనకు అన్నీ ఇట్లా వచ్చేస్తాయి.
కార్న్ చిప్స్
కార్న్ చిప్స్లో నూనె కాగింది, వేద్దాం ఒకటి. మా అమ్మాయి అమ్మట పెట్టకుండా కొంచెం కాగాక అప్పుడు స్పూన్ పెట్టి తిప్పుకుందాం.
కార్న్ చిప్స్ కూడా చక్కగా ఓడకుండా అంటుకున్నాయి. కోడిగుడ్డు కోటింగ్ ఇచ్చాం కదా,
కోటింగ్ ఇచ్చాం కదా. ఇంకా అమ్మ మన ఛానల్లో చూడండి అమ్మా, ఇంకా చాలా ఉన్నాయమ్మా, చాలా వెరైటీలు చేస్తాను నేను. చూడండి ముందుకెళ్ళి ఇంకా మన ఛానల్లో ఒకసారి ఓపెన్ చేసి ముందుకెళ్ళి చూడండి అమ్మా. రకరకాల పచ్చళ్ళు ఉన్నాయి, స్నాక్స్లు ఉన్నాయి, జ్యూస్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయమ్మా చూడండి. ఇగో ఇలా పిల్లలకి చేసి పెట్టుకుంటే మనం రెస్టారెంట్కి వెళ్ళక్కర్లేదురా, చక్కగా చేసుకోవచ్చు. సండే అప్పుడు ఏమన్నా పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు, మగవాళ్ళు ఉన్నప్పుడు చక్కగా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. వేలల్లో అయ్యే ఖర్చు వందల్లోకే సరిపోద్ది. ఇది చూడండి ఎంత బాగున్నాయో, గోల్డ్ కలర్తో మన కలర్ వేసుకునే పని లేదు. అదే రెస్టారెంట్లో అనుకోండి, కలర్స్ వేసేసి రకరకాల ఆయిల్ పోసేసి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అదే మనం చూడండి ఎంత బాగున్నాయో,
టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మన పిల్లల ఆరోగ్యం, మన కుటుంబం ఆరోగ్యం మనం చూసుకోవాలమ్మా. ఇక అమ్మా చూడండి ఎంత బాగా వచ్చినాయో గోల్డ్ కలర్లో. అదే కలర్ వేసుకున్నాం ఎర్రగా వస్తాయి అనమాట. ఇక అమ్మా మన చికెన్ బ్రైడ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. చక్కగా మంచి కలర్ గోల్డ్ కలర్లో గట్టిగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. కొంచెం శ్రమ అనుకోకుండా చక్కగా ఇలా చేసుకోండి అమ్మా, ఎంత బాగుంటాయో. పిల్లలు పెద్దలు అందరూ ఫ్యామిలీ అంతా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అంత గుల్లగా వచ్చినాయి, ఏమి వేయకుండా చక్కగా చూసారా ఎంత బాగా వచ్చినాయో.
చక్కగా కరకరలాడుతూ ఉన్నాయి.
బాగా కరకరలాడుతున్నాయి, చాలా బాగున్నాయి అమ్మా. కలర్ ఏమీ లేకుండా న్యాచురల్ కలర్ మనది ఇది. చక్కగా ఫుడ్ కలర్లు అవి ఏమి వేసుకోకుండా ఇట్లా చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రెస్టారెంట్ ఫుడ్ లాంటిది మన ఇంటి ఫుడ్ అనమాట. ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి ఇంటి food.
రెస్టారెంట్ టేస్ట్లో ఇంటి food.
ఒకసారి ట్రై చేయండి అమ్మా, ఎలా ఉందో చేసుకుని చూసి పెద్దమ్మకి చెప్పండి. ఆనందించండి, ఆస్వాదించండి. పెద్దమ్మకి లైక్లు చేయండి, షేర్ చేయండి. ఉంటానమ్మా, మరొక మంచి రెసిపీతో మళ్ళీ రేపు కలుద్దాం.